సార్ ఇక్కడ చూడండి, సార్ ఇక్కడ చూడండి, స్మైల్.
రైస్ మిల్స్ నెక్స్ట్ వచ్చేసి
ఇక్కడ చూడండి,
టేక్ ఓవర్ రెండు కూడా.
ఇక్కడ
Next Palakollu branch.
ఈ కెమెరా చూడండి.
Zonal office ఇండియాలోనే నెంబర్ 2 జోనల్.
हमारे स्तर पर या अंचल स्तर पर हम उसे शायद आप लोग परिचित हों कि हमारा जो तनुकु ब्रांच है, फ्रीडम स्ट्रगल के पहले का ब्रांच है और इस जगह का यह एकमात्र बैंक है जो सबसे पहले खुला। यह बताते हुए भी हर्ष हो रहा है कि आप जिस क्षेत्र के कस्टमर हैं, यह राजमुंद्री जोनल ऑफिस हमारे बैंक में काफ़ी अच्छा प्रदर्शन कर रहा है। अभी जो लेटेस्ट रैंकिंग आई है इसमें ये इंडिया के टॉप 3 जोन्स में है।
ఈ ర్యామ్ డిస్బర్స్మెంట్ క్యాంపెయిన్ నార్మల్గా ప్రతి క్వార్టర్కి మేము కండక్ట్ చేస్తూనే ఉన్నాం. బట్ ఈసారి క్యాంపెయిన్కి ఒక చిన్న ప్రత్యేకత ఉంది. ఎందుకంటే చాలా కాలంగా రైస్ మిల్లర్స్ డిమాండ్ ఈ క్యాష్ మార్జిన్ తగ్గించాలని చెప్పి ఒక డిమాండ్ అయితే ఉంది మన ఈ పర్టికులర్గా మన జిల్లాల్లో, ఈ రెండు జిల్లాల్లో. సో దానికోసం నేను వచ్చిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ప్రయత్నం జరుగుతూనే ఉంది. మన ఎఫ్జిఎం గారు కూడా దాన్ని ప్రయత్నం చేసి ఆల్మోస్ట్ విజయం సాధించాం. అది తెలియజేయడం కోసం ముఖ్యంగా ఈ క్యాంపెయిన్ ఇక్కడ తణుకులో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా షార్ట్ నోటీస్లో ఎఫ్జిఎం గారు కూడా దీనికి యాక్సెప్ట్ చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన జోన్కి వచ్చేసరికి లాస్ట్ మార్చిలో మన బిజినెస్ వచ్చి 10,000 కోట్లు ఉండింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 11,200 కోట్లు క్రాస్ అయ్యాం లాస్ట్ మంత్. ఆల్మోస్ట్ అరౌండ్ 25% గ్రోత్తో మన జోన్ వెళ్తుంది. ఇదంతా కేవలం మీ సహకారం, మీ యొక్క ఇది. అండ్ if you see మన స్లిప్పేజెస్ కానీ మన ఎన్పిఏ కానీ the lowest in the industry. అసలు ఎన్పిఏ అసలు స్లిప్పేజే లేదు. ఆల్మోస్ట్ లాస్ట్ 6 మంత్లో no slippage to any account into NPA. Almost ఆ రకంగా ఉంది. జోన్ అయితే అద్భుతంగా నడుస్తుంది. Bank as a whole one of the strongest bank in India as of now. As on today 3 to 4 parameters లో we are the best in the industry. Remaining also below 3. ఇదంతా కేవలం Indian Bank is meant for good service. 1907లో పెట్టారు. తణుకు బ్రాంచ్ తీసుకుంటే 1938 తణుకు సిటీలో the first bank branch Indian Bank branch.
మన జోన్ నుంచి ఈ నెలలో దాదాపుగా ఒక 100 కోట్లు టార్గెట్గా పెట్టుకున్నాం డిస్బర్స్ చేయాలని చెప్పి. ఈ రోజు ఈ సెంటర్ నుంచి, if I'm not wrong, 37 crores disburse చేయబోతున్నాం ఈ రోజు, పర్టికులర్గా ఈ రోజు. అలాగే ఇప్పుడు నాకు ఈ క్లస్టర్ నుంచి మా బ్రాంచ్ మేనేజర్స్ భీమవరం కానీ పాలకొల్లు కానీ some promises are there. Sir, మీరు క్యాష్ మార్జిన్ 5% చేయండి, మేము 10 మిల్లు తీసుకొస్తాం మన ఫోల్డ్లోకి. ఇది రాబోయే 4 నెలల్లో మన బిజినెస్ మరింత ఇంప్రూవ్ చేయడానికి ఈ నిర్ణయాలు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.